జర నిన్నియాల ఆనలు పడుడు మొదలైనయి కదా, మరి మన రైతన్నలు ఇత్తనాలు యాడ తీసుకురావాలి, ఏ ఇత్తనాలు తీసుకురావాలని గందరగోళంలున్నారు. ఇత్తనం మంచిదైతే దిగుబడి మంచిగా వత్తది కాబట్టి జరంత గట్టిగా ఆలోచించాల్సిందే. అయితే ఇయాల మా చెలకల పత్తి గింజలు పెడుతున్నాం. ఈ పత్తి గింజలు యాడ తీసుకొచ్చినా అంటే కోరమాండల్ మన గ్రోమోర్ సెంటర్ లో తీసుకొచ్చిన. మన గ్రోమోర్ షాప్ లోనే ఎందుకు తీసుకొచ్చినా అంటే మన రైతన్నలు వ్యవసాయంలో విత్తనాలకే మొదటి పెట్టుబడి పెడతారు కాబట్టి నమ్మకంగా నాణ్యమైన విత్తనాలను కోరమాండల్ మన గ్రోమోర్ అందిస్తది. అన్ని గ్రోమోర్ సెంటర్లల్లా అన్ని రకాల పత్తి, వరి, మొక్కజొన్న, ఇతర పంటల విత్తనాలు, అట్లనే అన్ని రకాల మందులు అందుబాటులో ఉంటాయి. మనం వీళ్ళ దగ్గర విత్తనాలు తీసుకోవడం వలన పంటకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా వీలైనంత వరకు ఫోన్లోనే వివరించడం, అట్లనే భూసార పరీక్షలు గిన ఉచితంగా చేయడం చేస్తారు. అయితే కోరమాండల్ మన గ్రోమోర్ సెంటర్లు తెలంగాణ, ఆంధ్రలో అంతటా అందుబాటులో ఉన్నాయి. విత్తనాల విషయంలో అక్కడక్కడ అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా గిట్ల నమ్మకమైన షాపులో తీసుకోర్రి. మరి మీగ్గిన విత్తనాలు కావాలంటే మనకు దగ్గరలో ఉన్న కోరమాండల్ మన గ్రోమోర్ సెంటర్ కు వెళ్ళి వివరాలు తెలుసుకొని తీసుకోవచ్చు. అట్లనే మన రైతన్నలందరికీ ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. ఇక అందరికీ ధన్యవాదాలు.